మెగాస్టార్ Chiranjeevi అన్నదమ్ములుగా టైటిల్ రోల్స్లో త్రిపాత్రాభినయం చేసిన చిత్రం ముగ్గురు మొనగాళ్లు. రోజా, నగ్మా, రమ్యకృష్ణ కథానాయకులుగా కనువిందు చేసిన ఈ సినిమాని దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించగా అంజనా ప్రొడక్షన్స్ పతాకంపై నాగబాబు నిర్మించారు. విద్యాసాగర్ సంగీతం అందించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో నటసింహం నందమూరి బాలకృష్ణ, కింగ్ నాగార్జున, విక్టరీ వెంకటేష్ ముఖ్య అతిథులుగా ప్రారంభమైన ముగ్గురు మొనగాళ్లు చిత్రం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఏడున విడుదలై మెగా ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేసింది. అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ముగ్గురు మొనగాళ్లు శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే Vijayawada Raj, Machilipatnam Ramshanti, Guntur Krishna picture palace, Vizag Venkateswara, Anakapalli Jagannath, Srikakulam Lakshmi talkies, S Kota Alankar, Bhimavaram Sri Vijayalakshmi theatre, Tadepalligudem Prabhat talkies, Anantapur Ganga, Kurnool variety talkies, Kadapa Srinivasa talkies, Nandyal Pratap talkies, Proddatur Sudha picture palace, Adoni Prabhakar talkies, Yemmiganur Shiva talkies, Chittoor Raghava, Nellore Nartaki, Kakinada Lakshmi talkies, Pithapuram Venkateswara, Hyderabad Deepak, Secunderabad Anjali. Dear viewers, అప్పట్లో ముగ్గురు మొనగాళ్లు చిత్రాన్ని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.